సువార్త బాణం పాతగా చూడండి ఇదిగో ప్రజలందరికీ ఎంతమందికి ప్రజలందరికీ ఎంతమందికి ప్రజలందరికీ అంటే నా ఉపశం ప్రజలందరికీ అంటే చూడాలి ప్రజలందరికీ అంటే అందరికీ అందరికీ అంటే క్రిసాని వల్ల అందరికీ అందరికీ అంటే అప్పుడు క్రిస్మస్ ఎవరిది అందరిది అన్ని మతాల వారికి సంబంధించింది క్రిస్మస్ మనం మర్చిపోయే విషయం అన్ని మతాల వారికి ఇది ప్రజలందరికీ రాయించినప్పుడు ఓన్లీ క్రిస్టియన్స్ కు మాత్రమే యేసు ప్రభు వారికి మాత్రమే అనుకున్నారు కాదు కాదు ప్రజలందరికీ అంటే భూమి మీద ఉన్న ప్రజలందరికీ క్రిస్మస్ అనేది కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు ప్రజల అందరికీ మనకి ఇష్టమైందా ప్రజల అందరికి తర్వాత మహా సంతోషకరమైన మహా సంతోషం కాదు మన ఒక రోజు నేను ఫాస్ట్ గా నన్ను వీటింగ్ పిలిస్తే ఆ వాక్యం చదివేటప్పుడు మహా వదిలేసాను వాక్యం చెప్పేటప్పుడు ఆయన ఏమన్నారు తెలుసా తమ్ముడు అన్ని మాట్లాడేటప్పుడు మహా వదిలేసారు అన్న బాధ వేసింది అసలు ఆ పదలోనే ఉంది అంత అన్నారు మహా సంతోషం వేరు మహా సంతోషము వేరు మహా సంతోషం అంటే సంతోషాన్ని మించింది కదా సువార్థమాను ఏంటి సువార్థమానం నేడు రక్షకుడు మీ కొరకు రక్షకుడు మీ కొరకు పుట్టి అన్నాడు ఏంటని ఎవరు పుట్టారట నేనే ఉంటా తెలుసా నేనేమంటా తెలుసా రక్షకుడు మీ కొరకు పుట్టి ఉంటే యేసు ప్రభు దేవుడు కాదు పుట్టి ఉంటే యేసు ప్రభు దేవుడు కాదు పుట్టి ఉంటే యేసు ప్రభు దేవుడు కాదు డైరెక్ట్ గా మీరేమంటారు తెలుసా అక్కడ పుట్టి ఉన్నాడు అని రాశారు కదండి అని చెప్తారు మీరు అక్కడ తెలుగులో రాశారు ఆ ఒజినల్ పుట్టి ఉన్నాడు అనే పదానికి అర్థం వేరే ఉంది తెలుగు పుట్టి ఉన్నాడు అని రాసారు కానీ దాన్ని వాస్తవానికి లాటిన్ భాషలో రాశారు లాటిన్ భాషలో రాసినప్పుడు దానికి కేర్ అని లాటిన్ పదాన్ని వాడారు దాని అర్థం ఏంటంటే టు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అంటే బదిలీ చేయబడుట ఏంటది బదిలీ చేయబడుట ఎక్కడ ఉన్నాయి ఇంకో చోటకి పంపిస్తే బదిలీ చేశారు ఏసు పుడితే ఆయన దేవుడు కాదు ఆయన దేవుడు ఆయన పర్లోకం నుంచి భూలోకానికి బదిలీ చేయబడ్డాడు పల్లెల్గా ఆయన పుట్టలేదు తెలుగులో అలా రాశారు తెలుగులో అలా రాశారు కానీ దాని మీనింగ్ అది లాచి ప్రకారము ఆయన పుట్టి ఉన్నాడనే పదం కాడా చెడి పదం వాడారు దాని అంతా తెలుసా ఆయన పరలోకంలో బదిలీ చేయిబడ్డా బదిలీ చేయబడ్డాకుడు మీ కొరకు బది చేయబడ్డాడు పిలిపి రాష్ట్రపతి రెండు ఏడు ఎంబదు ఎవరు తీయద్దు ఇదిగో ఆయన మనుషులు స్వరూపంగా స్వరూపము ధరించుకున్నాడు ధరించుకున్నాడు ఎవరి కోసం ఎవరి కోసం కోసం అయ్యా పరలోకాన్ని వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చాడు ఎవరి కోసం పొట్టడం కాదు ట్రాన్స్పరెంట్ ఏమైనా తెలుసా ఆయన దేవుడు ఈ లోనికి తగ్ పోగొట్టుకోలేదు పోగొట్టుకోలేదు అంటే అర్థం ఏంటంటే దేవుడు తను ఎలా అలా ఆయన యొక్క గొప్పతనాన్ని అట్ని పోగొట్టుకోలేదు ఏం చేయలేదు పోగొట్టుకోలేదమ్మా ఐదునాలి పోగొట్టుకోలేదు ఆయన ఏం చేశాడు రెక్తుడుగా చేసుకున్నాడంటే వాడలేదు ఆయనకి ఏ శక్తి ఉందో ఆ శక్తిని వాడకుండా నీ కోసము నా కోసము ఆయన ఈ లోకానికి పరలోకము ఇక్కడికి బదిలీ చేయబడ్డాడు అల్లిగా బదిలీ చేపడ్డా అవునా తర్వాత పైన పదకొండు వచ్చాడు ముగించేస్తాను దావీదు పదకొండు రోజులు స్టార్టింగ్ దావీదు పట్టణమందు దావీదు ఎక్కడ కుట్ట ఎక్కడ బదిలీ చేపట్టడిగినా దావీదు పట్నం ఎక్కడ బదిలీ చేపట్టాడు దావీదు పట్టణం ఉన్నది ఎక్కడ దావీ పట్టణం ఏంటండి ఏదో ఉంటుంది కదా ఏదో ఊరు ఉంటది కదా దాని పేరు రాయాలి కదా దావీదు పట్నం ఏంటి దానికో స్పెషల్ ఉంది దానికి కూడా ప్రతి ఏంటి దావీదు పట్నం తెలుసా ఇదిగో దావీదు పట్టణం అంటే బిద్రహేమని అందరికీ తెలుసు బిద్రహేమ తెలుసా తెలుసులేదు పక్కనే ఉంటది ఒక ఐదు కిలోమీటర్ల తెలుసా ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి పసకా పండుగ జరిగింది పసకా పండుగ జరిగితే మాకేంటండి ఏంటో తెలుసా మానవుడు ప్రతిరోజు చేస్తున్న పాపానికి ఒక గురువును పట్టుకొని అక్కడ ఇవ్వాలి ఇదిగో ఆ పండుగకి ఇరవై లక్షల మంది ప్రజలు వచ్చేవాడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గొర్రెలు బలిస్తే చాలా ధరలు బలైపోయాయి ఈ గొర్రెలు ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు తెలుసా ఆ ప్రాంతంలో ఎక్కడ ఉన్న ఏ బుర్ర అయినా బలి అర్హత ఉండేది కాదు కాని బెతిరంలో పుట్టిన గుర్రంట్టు మాత్రం బాగుండేది దానికి రాయల్షిప్ పండ ఏమంటారు అంటే బెదిరి అయ్యా పండగ వస్తుంది బలి ఇవ్వాలి పండగ వస్తుంది బలవాలి కాబట్టి ఎక్కడికి వెళ్దాం దాని మీద పట్నం ఉంది కంటే అక్కడ గొర్రెలు బాగుంటాయి ఇప్పుడు పుట్టింది ఎవరు అంటే అండ్ వచ్చింది ఎవరు అంటే ఏసు క్రీస్తు బలిగా అవటానికి లోకానికి వచ్చాడు వస్తే గొప్పతనం కాదు ఆయన చనిపోవడానికి వచ్చాడు సేవకులు కూడా చెప్పారు ఆయన వచ్చిన క్రయతంగా అవడానికి లోకానికి వచ్చాడంట పిల్లలు విన్నారా అమ్మా ఆయన పుట్టారని సంబరం కాదు ఆయన ఈ కోసం చనిపోతున్నాననే విషయం తెలియటమే క్రిస్మస్ ఆయన బదిలీ చేయబడి ఇక్కడికి వచ్చాడు వచ్చినప్పుడు ఒక ఆయన ఆయన గురించి తెలుసా లోక పాపము మోసుకొని పోయే దేవుని యొక్క గొర్రె పిల్ల ఎందుకన్నారు ఆ పిల్లనే దావిత పట్టణంలో దొరికే గొర్రె పిల్ల బలి ఇవ్వడానికి శాశ్వమైంది ఈ బలి అంత ముందు బలి లాంటిది కాదు ఈ బలి సర్వ మానవాళ్ళందరికీ ప్రజలందరికీ కలగబో ఏంటి సువర్థమైనప్పుడు చెప్పండి అమ్మా సువర్తమానం ఏంటి సువార్థమేంటి మహా సంతోషమైన శువార్థమానం ఏంటి ఆయన పుట్టడం కాదు ఆయన బదిలించాడు ఎందుకు బదిలీ చేయబడ్డాడు చనిపోవటానికి దీనికి ఇది తెలిస్తే క్రిస్మస్ చనిపోవడానికి ఆయన వచ్చాడు చనిపోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు ఎవరి కోసము అమ్మా మన కోసం అనొద్దు నా కోసం అని చెప్పండి ఎవరి కోసము నా కోసం అని చెప్పండి కోసము చెప్పి వచ్చిన వాడు ఎవరి కోసము బయట ఉన్నవాడు చెప్పాలి ఎవరి కోసము నా కోసము ఇది ఎవరైతే హృదయంలో ఒప్పుకుంటారో నిజమైన క్రిస్మస్ సందడి కదా మాకై కనపట్లేదా క్రిస్మస్ సందడి హేవుడి మాటలు దీక్షలుగాక